Nandyal పట్టణంలో మార్కెట్ యార్డు పరిధిలో ఉన్న రైతులు తాము పండించిన పత్తిని సీసీఐ ఏర్పాటు చేస్తున్న కొనుగోలు కేంద్రాలకు తెచ్చి అమ్ముకోవాలని నంద్యాల వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కల్పన తెలిపారు. నంద్యాలలోని మార్కెట్ యార్డు తన ఛాంబర్లో పత్తి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటుపై మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా కల్పన మాట్లాడుతూ నవంబర్ మూడో తేదీ నుంచి సీసీఐ ఆధ్వర్యంలో పత్తి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతుందని, పత్తి రైతులు తక్షణమే ఆయా గ్రామాల్లోని సచివాలయాలకు వెళ్లి పత్తి ఈ క్రాప్ అయిన పంట వివరాలను కపాస్ కిసాన్ యాప్లో నమోదు చేసుకోవాలన్నారు. యాప్లోనే ఏ జిన్నింగ్ మిల్లుకు వెళ్ళాలి అనే వివరాలను సచివాలయం సిబ్బంది ద్వారా నమోదు చేయించుకుంటే రైతులు ఎప్పుడు ఎక్కడ ఏ మిల్లుకు తమ పంటను తీసుకెళ్లాలి అన్న వివరాలు తెలపడం జరుగుతుందన్నారు. ఆ సమయాన్ని బట్టి పత్తిని అమ్ముకోవడానికి తీసుకెళ్లవచ్చని తెలిపారు. గతంలో మూడు శాతం తేముంటేనే కొనే నిబంధన ఉండేది. కానీ ఈసారి ఐదు కాలంలు పెట్టి పన్నెండు శాతం వరకు తేమ ఉన్న వాటిని కొనుగోలు చేసేలా ప్రభుత్వం అనుమతిచ్చిందన్నారు.
వ్యవసాయ మార్కెట్ కమిటీ నంద్యాల వారి తరపున పత్తి పండించే రైతులకు తెలియజేయనిదేమనగా, నవంబర్ మూడో తారీఖు నుంచి నంద్యాల పట్టణం నందు జిన్నింగ్ మిల్లులలో సీసీఐ వారి ద్వారా పత్తి కొనుగోలు చేయబడుతుంది. దీనికి ప్రతి ఒక్కరు రైతులు చేయాల్సింది ఏంటి అంటే, వారి దగ్గర ఉండే సమీప గ్రామ సచివాలయాలకు వెళ్ళి వారు అక్కడ వాళ్ళు ఈ క్రాపింగ్ ఈ పంట ద్వారా వాళ్ళు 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 కొనుగో వాళ్ళు పండిస్తున్న పత్తి యొక్క వివరాలను నమోదు చేసుకొని అక్కడ కపాస్ కిసాన్ యాప్ అన్నది వాళ్ళు విలేజ్ అసిస్టెంట్లే, మీరు సచివాలయం అసిస్టెంట్లే మిమ్మల్ని మీకు అసిస్ట్ చేస్తారు. అంటే అది ఎలా స్లాట్ బుక్ చేసుకోవాలి, ఈ పంటలో ఎలా నమోదు చేసుకొని ఏ ఏ వివరాలు నమోదు చేసుకోవాలి, ఎప్పుడు స్లాట్ బుక్ చేసుకోవాలి, ఏ జిన్నింగ్ మిల్లుకు తీసుకెళ్ళాలి అన్న అన్ని వివరాలు ఆ కిసాన్ కపాస్ యాప్లో ఉంటాయి. దాన్ని అనుసరించి రైతు వాళ్ళకి అనుకూలమైన తేదీలలో వాళ్ళు స్లాట్ బుక్ చేసుకునే అవకాశం ఉంది. దీంట్లో వాళ్ళకి ఏ రోజైతే వాళ్ళకి అంటే ఇక్కడ వచ్చి వాళ్ళు వెయిట్ చేసే పరిస్థితి లేకుండా ఏ రోజు వాళ్ళకి వీలుగా ఉంటుందో ఆ తేదీని వాళ్ళు అక్కడ కిసాన్ వాళ్ళకి ఆ కిసాన్ కపాస్లో వాళ్ళకి మన సచివాలయం సిబ్బందికి చెప్తే వాళ్ళే ఆ డేట్ ఆ డేట్ బుక్ చేస్తారనమాట, ఆ స్లాట్ బుక్ చేస్తారు. దాన్ని అనుసరించి నంద్యాలలో ప్రస్తుతానికైతే ఒక్కటే జిన్నింగ్ మిల్లు ఇప్పటికీ ఉంది. కానీ వస్తున్న డిమాండ్ని బట్టి ఇంకో జిన్నింగ్ మిల్లు కూడా మేము త్వరలో ప్రారంభించబోతున్నాము. రైతులు వారికి అనుకూలంగా వారికి ఏదైతే కన్వీనియంట్ డే అనుకూలమైన తేదీ ఉంటుందో, ఏ జిన్నింగ్ మిల్ అయితే అనుకూలంగా ఉంటుందో దాన్ని వారు సచివాలయం సిబ్బందికి తెలియజేస్తే వాళ్ళు దాని ప్రకారం వాళ్ళు స్లాట్ బుక్ చేస్తారు. దాన్ని అనుసరించి రైతులు అక్కడ మేము ప్రతి గ్రామ సచివాలయంలోనూ ధరలు ఎంతున్నాయి, సీసీఐ వారు కొనుగోలు చేస్తున్న పత్తి ధరలు ఎంతున్నాయి అన్నది పాంప్లెట్ అన్ని సచివాలయాల్లో మేము అందజేస్తున్నాము. అన్ని సచివాలయాల్లో వారి ధరలు పోల్చుకొని వారు సిసిఐ సెంటర్లను సద్వినియోగం చేసుకోవాలని నేను కోరుతున్నా. ఇప్పుడు మన దగ్గర ఉన్న బన్నీ బ్రహ్మకి ఎనిమిది శాతం తేమ ఉంటే ఎనిమిది వేల వంద వంద ఎనిమిది శాతం తేమ ఉన్న పత్తికి క్వింటాల్ ధర, తొమ్మిది శాతం ఉంటే ఎనిమిది వేల ఎనభై ఎనిమిది రూపాయలు, పది శాతం ఉంటే ఏడు వేల తొమ్మిది వందల నలభై ఏడు రూపాయలు, పదకొండు శాతం ఉంటే ఏడు వేల ఎనిమిది వందల అరవై ఆరు రూపాయలు, పన్నెండు శాతం ఉంటే ఏడు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది ఎనభై ఐదు రూపాయలు. అంటే ప్రతిసారి రెండు తేమ శాతం, మూడు తేమ శాతం వాళ్ళ వరకే ఇచ్చేవాళ్ళు. ఈసారి మాత్రము ఐదు ఐదు కాలమ్స్ పెట్టారు. అంటే పన్నెండు శాతం వరకు దాకా కూడా సిసిఐ వాళ్ళు పర్చేజ్ కొనుగోలు చేయడానికి ముందుకు వస్తున్నారు. కాబట్టి రైతులు ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని సిసిఐ సెంటర్లో వారి పత్తిని వాళ్ళ పత్తిని తీసుకొచ్చి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళు అమ్ముకోవాలని చెప్పి మేము మార్కెట్ కమిటీ నంద్యాల తరఫున కోరుతున్నాము.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.